హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel అండి, వసు తెలుగింటమ్మాయి. నేను ఈరోజు లావు మిరపకాయలతో మిర్చి బజ్జి అనేది, మసాలా బజ్జి అనేది చేస్తున్నాను చూడండి. దానికి కావాల్సిన పదార్థాలు: మిరపకాయలు తీసుకున్నానండి, పల్లీలు, జీలకర్ర, నువ్వులు, కొంచెం చింతపండు అనేది నానబెట్టి కడిగి తీసుకున్నానండి. తర్వాత ఇవి బాండి పెట్టుకున్నాను చూడండి మీరు కూడా. తర్వాత నువ్వులు కొన్ని వేస్తున్నానండి మొత్తము ఫ్రై చేసుకోవడానికి. అవి ఎంత బాగా ఫ్రై చేసుకోవాలండి. మంట అనేది స్లిమ్లోనే పెట్టుకోవాలి. మొత్తం ఇలా బాగా ఫ్రై చేసుకున్నాక ఇవన్నీ ఒక ప్లేట్లోకి అనేది తీసేసుకుంటున్నాను. తర్వాత జీలకర్ర అనేది వేస్తున్నాను చూడండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈవినింగ్ స్నాక్స్కి పిల్లలకి అలా చేసి పెట్టొచ్చు. చూడండి, మొత్తం అనేది ఫ్రై చేసుకోవాలి. అవి కూడా బాగా ఫ్రై అయ్యాక పల్లీలు అనేది వేస్తాను. ఇవన్నీ స్టఫింగ్ కోసం అండి. చూడండి, మొత్తం ఆ పల్లీలు అనేది మొత్తం వేసాను. మళ్ళీ బాగా ఫ్రై చేసుకోవాలి అవి కూడా. చూడండి, బాగా ఫ్రై అయ్యాయి కదా. మొత్తం అనేది ఒక ప్లేట్లోకి అనేది తీసేసుకోవాలి. ఇవనేది ఒక మిక్సీ జార్లోకి అనేది తీసుకుంటున్నాను చూడండి. ఇవన్నీ మిక్సీకి వేసుకోవాలండి బాగా మెత్తగా. దీంట్లోనే సాల్ట్ అవన్నీ వేస్తాను. తగినంత సాల్ట్ అనేది వేస్తాను చూడండి. కొంచెం వేసాను, తర్వాత కొంచెం పసుపు వేసాను, తర్వాత కొంచెం కారం వేసాను. ఇవన్నీ బాగా మెత్తగా అనేది మిక్సీ పట్టుకోవాలి. లాస్ట్న కొంచెం ధనియాల పొడి వేసానండి. మొత్తం అనేది మిక్సీ పట్టేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. తర్వాత కొంచెం చింతపండు అనేది నానబెట్టుకున్నాను కదా, అది కూడా దాంట్లోకే వేసి మెత్తగా మిక్సీ చేసుకొని పక్కకు పెట్టేద్దామండి. ఒక గిన్నెలోకి తీసేసుకుందాం అది కూడా. తర్వాత ఆయిల్ అనేది బాగా హీట్ చేస్తున్నానండి. బజ్జీలు వేపుకోవాలి కదా. లాస్ట్న తొడిమెలు అనేది తీసేసి మధ్యలోకి ఇలా చీల్చాలండి. లోపల ఏమైనా గింజలు ఉంటాయి కదా, అవంతా తీసేసేయాలి. ఇప్పుడు నేను ఇవంతా మిక్సీకి వేసి పెట్టుకున్నాను కదండి ఇందాక, పల్లీలు అవన్నీ నువ్వులు అవన్నీ మిక్సీకి వేసిన కదా, ఆ స్టఫింగ్ అంతా దీంట్లోకి వేయాలండి. ఫస్ట్ మొత్తం గింజలు అనేది మొత్తం నున్నగా తీసేసేయాలండి. మొత్తము చాలా బాగు బాగా వస్తాయండి, చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది చింతపండు వేయడం వలన. చూడండి, మొత్తం ఇలానే తీసేసి పెట్టేసుకోవాలి. ఇవి లావు మిరపకాయలు అనేది కారం కూడా తక్కువ ఉంటాయండి, పిల్లలు కూడా ఈజీగా తినేయచ్చు. ఈవినింగ్ స్నాక్స్కి సూపర్గా ఉంటుందండి. వర్షంలో వర్షం పడినప్పుడు కానీ అలా చేసుకొని పెట్టుకోవచ్చు. చూడండి, మొత్తం అలానే తీసేసుకోవాలండి. పచ్చిమిరపకాయలని అన్నీ మొత్తం వేసుకున్నాక తర్వాత స్టఫింగ్ అనేది చూపిస్తా చూడండి. మీకు ఇలా రాసినట్టు పెట్టాలండి. మొత్తం దానికి అతికిచ్చేసేయాలి లోపల. చూడండి, మొత్తం ఇలా పెట్టేసి ఇట్లా రాసినట్టు అంటే కనుక మొత్తం దానికి అతుక్కుంటుందండి. ఆయిల్లో మొత్తం వేగిపోకోకుండా స్టఫింగ్ అనేది బయటికి పోకుండా లోపలనే ఉంటుంది. మొత్తం అలా పెట్టేసుకోవాలండి. అన్ని పచ్చిమిరపకాయలకు మొత్తం అలా పెట్టేసుకోవాలి.
అలా మొత్తం పెట్టేసుకొని చూడండి ఎంత బాగా నీట్గా వచ్చాయో కదా. అన్నీ పెట్ అంతా ఇప్పుడు మనం తీసుకున్న మిక్సీకి వేసుకున్న మొత్తం దీనిలోకి పచ్చిమిరకాయలకి సరిపోయిందండి కరెక్ట్గా. ఇవన్నీ పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని శనగపిండి అనేది దాంట్లోకి వేస్తామండి. చూడండి మొత్తం దాంట్లోకి వేస్తున్నాను. శనగపిండి మొత్తము కలుపుకోవాలి మనము. దీంట్లోకి కొంచెం సోలా పొడి వేస్తున్నాను చూడండి. తర్వాత తగినంత సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఆల్రెడీ దాంట్లో సాల్ట్ వేసా కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోండి. కొంచెం కలర్ కోసం పసుపు వేస్తున్నానండి. కొంచెం పసుపు, కొంచెం కారం వేస్తానండి దీంట్లోకి. చిటికెడేస్తే సరిపోతుందండి, ఎందుకంటే ఆల్రెడీ దాంట్లో వేసాం కాబట్టి సరిపోతుంది. కొంచెం వేసుకొని వాటర్ అనే వాటర్ అనేది వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి బజ్జీ పిండిలోకి. చూడండి ఇలా బాగా కలుపుకోవాలి. నేను చేత్తోనే కలుపుతున్నాను చూడండి. ఇలా వస్తే సరిపోతుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత మొత్తం అంతా కలిపి పెట్టుకున్నాం కదా, బజ్జీ కూడా దాంట్లోకి మొత్తం ఇలా కలిపి దాంట్లోకి వేసుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చాయో కదా. మొత్తం ఆయిల్లోకి అనేది వేసేయాలి. ఇట్లా ఫ్రై చేసుకోవాలండి. మంట అనేది మీడియం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. అంత హై ఫ్లేమ్లో పెట్టకూడదు, అలానే సిమ్లో కూడా పెట్టకూడదండి. చూడండి మొత్తం అలానే వేసి వేపుకోవాలి. గోల్డెన్ ఫ్రైలో వచ్చేంత వరకు వేపుకోవాలి. చూడండి మొత్తం తీస్తున్నాను చూడండి ఎంత బాగా వచ్చాయో కదా. సూపర్ టేస్ట్ ఉన్నాయండి ఇంతకైతే గిడక. మీకు నచ్చితే కూడా ఒక లైక్ చేయండి. మీరు ఎలా చేసుకుంటారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, thank you.